కావ్య గురించి గుండె పగిలే నిజం తెలుసుకుని అందరితో గొడవ పెట్టుకుని కావ్యతో సహా ఇంట్లోంచి దూరంగా వెళ్ళిపోతున్న రాజ్, షాక్లో అపర్ణ. అసలు కావ్య గురించి రాజ్ ఏం నిజం తెలుసుకున్నాడు? మరి ఆ నిజం తెలుసుకున్న రాజ్ అందరితో గొడవ పెట్టుకుని మరి కావ్యను తీసుకుని దూరంగా వెళ్ళిపోవడమేంటి? అసలు ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక మాయకు సంబంధించిన మాయ వీడిపోయింది. తనొచ్చి జరిగిందేంటో అందరికీ అర్థమయ్యేలా చెప్పింది. తన వెనక ఎవరున్నారు అనే విషయాన్ని కూడా చెప్పేసింది. దాంతో ఇంట్లో వాళ్ళంతా కూడా ఇందులో సుభాష్ తప్పు లేదు, ఆ బిడ్డకు సుభాష్కు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి నమ్మేశారు. ఎందుకంటే అదే నిజం కాబట్టి. కానీ ఒక్క విషయంలో అపర్ణ కాంప్రమైజ్ కాలేకపోయింది మాయతో సుభాష్ సంబంధం పెట్టుకోవటం గురించి. ఇక సుభాష్ మళ్ళీ వెళ్ళి అపర్ణ దగ్గర కూర్చుని మొత్తం అంతా వివరంగా చెప్పి, నా బలహీన క్షణాలని నువ్వు నా జీవితంలోంచి నేను తీసేశాను, దయచేసి నువ్వు కూడా వాటిని తీసేయి, లేకపోతే నేను తట్టుకోలేను అని చెప్పేసేసి అంటూ ఉంటే, అది నేను ఆలోచిస్తాను, కానీ నా కొడుకు కోడల విషయంలో నేను చేసిన తప్పు తిరిగి మళ్ళీ రమ్మంటే వస్తుందా? వాళ్ళ జీవితంలో నన్ను క్షమించగలుగుతారా అంటూ ఉంటుంది. వాళ్ళు చిన్నవాళ్లైనా పెద్ద మనసుతో ఆలోచించే వాళ్ళ అపర్ణ, వాళ్ళు మాత్రం మన విషయంలో అలా ఆలోచించరు అని చెప్పి అంటాడు సుభాష్. అయితే సరే పదండి అని చెప్పి లోపలికి వెళ్తుంది అపర్ణ. అలా వెళ్తున్న అపర్ణకు పైన మెట్ల మీద నుంచి కావ్యను చేతుల్లో ఎత్తుకుని రాజ్ కిందికి తీసుకురావడం కనపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది నాన్న, ఎందుకు అలా తీసుకొస్తున్నా, ఏమైంది కావ్యకు అంటే, ఏమో మమ్మీ మాట్లాడుతూ ఉంది, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, నోట్లో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు అంటూ ఉండగానే ఇక మళ్ళీ కావ్య నోట్లో నుంచి రక్తం వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ కూడా. గబగబా తుడిచి, పద నేను హాస్పిటల్కి వస్తాను అంటే, నీ ఆరోగ్యమే బాలేదు, నన్ను వెళ్ళని మమ్మీ, ప్లీజ్ ఎవరూ రాకండి అని చెప్పి గబగబా వెళ్ళిపోతాడు. కానీ కళ్యాణ్ స్వప్న ఆగరు, వెనకాలే వేరే కారులో బయలుదేరుతారు. ఇక సుభాష్ ప్రకాశం కూడా బయలుదేరిపోతారు. అందరూ హాస్పిటల్కి వస్తారు. రాజ్ ఎవరిని లోపలికి రావద్దంటాడు. ఐసీయూలోనే ట్రీట్మెంట్ చేయమని చెప్పి డాక్టర్ని అడుగుతాడు. ఇక లోపలికి తీసుకెళ్లిన తర్వాత కావ్యకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కావ్య ఊపిరి అందుకోలేకపోతూ ఉంటుంది. చాలా రకాలుగా ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక మొత్తానికి చాలాసేపటి తర్వాత కంట్రోల్లోకి వస్తుంది. ఒక్కసారిగా డాక్టర్స్ కూడా ముచ్చెమటలు పట్టేస్తాయి. గబగబా బయటకు వస్తారు. Mister Raj, you are very lucky అని చెప్పని అంటారు. ఏం డాక్టర్ ఏమైంది అంటే, మీ ఫ్యామిలీ వాళ్ళ ముందు చెప్పొచ్చా అంటే, వద్దు డాక్టర్, మీ రూమ్లోకి పదండి, నేను వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక డాక్టర్ రూమ్లోకి రాజ్ వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత రాజ్ డాక్టర్ దగ్గర కూర్చుంటాడు. కావ్య ఎప్పుడు స్పృహలోకి వస్తుంది అంటే, తనకి ప్రజెంట్ ఇంజెక్షన్ చేశాను, తను నిద్రపోవాలి, బాగా రెస్ట్ కావాలి, ఏదో విషయంగా తను బాగా స్ట్రెయిన్ అయింది, స్ట్రెస్ ఫీల్ అయింది, అందుకోసమే తను ఇలాంటి సిచ్యుయేషన్ ఎదుర్కోవాల్సి వచ్చింది, తన హెల్త్ చాలా దెబ్బతింది, బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ రెండు బ్లాక్ అయిపోయాయి, అందువల్ల కావ్య సడన్గా ఫెయింట్ అయి పడిపోయింది, మీరేం కంగారు పడొద్దు అని చెప్పని అంటుంది డాక్టర్. నేను కంగారు పడకుండా ఎలా ఉంటాను డాక్టర్? తను నా ప్రాణం, తను లేకపోతే నేను ఇలా ఉండలేను, నేను ఒక చిన్న పిల్లాడిని అయిపోతాను తను లేకపోతే అంటూ ఉంటాడు Raj. I can understand your condition, but please మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే we can't అని చెప్పని అంటుంది. డాక్టర్ ప్లీజ్ కావ్యని ఎలా అయినా సేవ్ చేయండి అంటూ ఉంటే, నేను సేవ్ చేయగలను, but it's not possible over here, అది మీరు మాత్రమే చేయగలుగుతారు అంటుంది ఇక డాక్టర్ అయితే. అసలు ఏం జరిగింది తనకి అంటే, చెప్పాను కదా బ్రెయిన్లో రెండు నర్వ్స్ బ్లాక్ అయినాయని, ఆ బ్లాకేజెస్ తీయడానికి నేను అంటే పోవడానికి నేను మెడిసిన్స్ ఇస్తాను, బట్ అట్మాస్ఫియర్ should change. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడున్న అట్మాస్ఫియర్లో తను ఉండకూడదు, ఏ టెన్షన్స్ తీసుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకూడదు, తను కేవలం ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండాలి అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక రాజ్, సరే doctor, I will manage it, నేను ఎలా అయినా సరే కావ్యాన్ని అలాంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోతాను, ఇంట్లో ఉంచను అని చెప్పని అంటాడు. ఓకే మిస్టర్ రాజ్, మీరు తనకి స్పృహ వచ్చిన తర్వాత తీసుకెళ్ళొచ్చు, బట్ తన కండిషన్ ఏంటనేది తనకి మాత్రం చెప్పకండి, జస్ట్ కాస్త స్ట్రెస్ ఎక్కువైంది అని చెప్పండి అంతే. నేను ఇచ్చే ట్యాబ్లెట్స్ తోటి మెడిసిన్ తోటి తను ఈజీగా రికవర్ అయిపోతుంది, బట్ నేను చెప్పిన అట్మాస్ఫియర్ తనకి ఇవ్వండి అని చెప్పని అంటుంది. ఇక సరే అంటాడు రాజ్. అలా అన్న తర్వాత కావ్యకి మెలకు వచ్చిందని నర్స్ వచ్చి చెప్పేసరికి ఇక వెంటనే రాజ్ కావ్యం తీసుకుని బయటకు వస్తాడు. ఏమైందండి అంటూ నార్మల్గానే నడుచుకుంటూ బయటకు వస్తుంది కావ్య. అలా వెళ్ళిన మనిషి ఇలా తిరిగి రావడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అంత బానే ఉంది అనగానే 4 అవర్స్ పాటు ఏం ట్రీట్మెంట్ చేశారు, అసలు ఏమైంది కావ్యకు అని చెప్పని అడుగుతాడు సుభాష్. నాన్న ఏం కాలేదు, మీరు కంగారు పడకండి, అంత ఫైన్, ఓకేనా పదండి అని చెప్పేసేసి ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఇక రాజ్ ఈ ఇంట్లో నుంచి మేం బయలుదేరాలి అంటే ఇంట్లో వాళ్ళంతా ఎవరూ కూడా ఒప్పుకోరు. ఒక రకంగా అసలు కావ్యకి ఏమైంది అని చెప్పని అంటారు. కావ్య గురించి కావ్యకి తెలియకూడదు, అలాంటి ఫ్యామిలీలో ఎవరికి చెప్పినా సరే, ముఖ్యంగా రుద్రానికి తెలిస్తే ఆ విషయం కావ్య దాకా చేరే వరకు తనకి నిద్ర పట్టదు. అందుకే ఈ పరిస్థితి అంతా వద్దు, ముందు ముందు నేను చేయాల్సింది ఏంటంటే కావ్యని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం. సో కనకం అత్తయ్య హెల్ప్ తీసుకోవాలి అని చెప్పేసేసి అత్తయ్య అంటూ రాజ్ ఫోన్ చేస్తాడు. చెప్పండి బాబు అని అనగానే, నేను మీ కోడల్ని తీసుకుని కొన్నాళ్ళు దూరంగా వెళ్దాం అనుకుంటున్నాను, బట్ ఇంట్లో ఎవరికీ కూడా నేను కావాలనే వెళ్తున్నానని తెలియకూడదు, ఇంట్లో గొడవ జరగాలి, ప్లీజ్ అత్తయ్య అని చెప్పని అంటాడు. సరే బాబు, నా కూతురి కోసం నేను కావాలనే వచ్చి గొడవ పెట్టుకుంటాను అని చెప్పని అనేసరికి సరే అయితే అంటూ ఇక రాజ్ అంటాడు. కనకం ఇంటికొస్తుంది. అందరూ కనకంని చూసి కావ్యకి బాలేదని చూడటానికి వచ్చింది కాబోలు అనుకుంటారు. ఏ కావ్య ఎక్కడున్నావే, రా ఇంటికి వెళదాం అని చెప్పని మొదలు పెడుతుంది కనకం. ఏంటి కనకం, ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు?
అని చెప్పేసేసి ఇక అంటుంది ఇందిరాదేవి. ఏం లేదు ఏం లేదు పెద్దమ్మగారు, నేను నా కూతుర్ని నా ఇంటికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పని అనగానే, ఎందుకు ఎందుకు అలాంటి ఆలోచన చేస్తున్నావు, నీకు గాని పిచ్చి పట్టిందా అనగానే, ఏం సుఖం ఏడ్చిందని చెప్పి ఇక్కడ ఉంచాలమ్మా, ఏమి సంతోషం ఏడ్చిందని చెప్పి ఇక్కడ ఉంచాలి, దాని జీవితానికి ఎలాంటి భరోసా ఉందని చెప్పి ఇక్కడ ఉంచాలి. అత్త ప్రేమ లేదు, మొగుడి ఆదరణ లేదు, ఇలాంటి ఇంట్లో ఒక ఆడపిల్ల ఎలా కాపురం చేసుకుంటుంది? వచ్చిన తోటి కోడలు కూడా దాన్ని సూటిపోటి మాటలు అంటూనే ఉంటుంది, దాంతోపాటు దాని పుట్టింటిని కూడా అంటుంది. అయినా కూడా ఇక్కడ ఎవ్వరూ ఖండించరు. ఇలాంటి ఇంట్లో నా కూతురు ఉంచాల్సిన కర్మ నాకేంటి అని కనకం అంటూ ఉండేసరికి ఇక ఈలోపు రాజు వస్తాడు. ఏంటండి, ఏంటి మీరు పద్దాక మా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారు, కేవలం కావ్య ఉన్నందుకేనా అని చెప్పని అంటే, నా కూతురు స్వప్న కూడా ఇక్కడే ఉంది, కానీ దాని గురించి నేను పట్టించుకోను, ఎందుకంటే దాని అది చూసుకోగలదు. ఇదిగో ఈ కావ్యతోటే నాకొచ్చి నీ తిప్పలు, ఈ రోజుకొచ్చి నీ పెళ్ళాన్ని నువ్వు కనీసం దగ్గరగా చూసావా, ఇది నీ బ్రతుకు అని చెప్పి చాలా కొంచెం ఎక్కువగా ఓవర్గానే మాట్లాడుతుంది. ఇక అంతే, ఒక్కసారిగా రాజ్ కోపం తెచ్చుకుని, చూస్తాను, ఇప్పుడు తీసుకెళ్ళి మీ అమ్మాయి ముఖం చూస్తాను, ఇప్పుడు తీసుకెళ్ళి మీ అమ్మాయికి జీవితం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్తావు రాజ్ అని చెప్పి అందరూ అంటుంటే, ఎవరూ మాట్లాడకండి, ఇప్పటి వరకు మాట్లాడలేదు కదా, ఇకపై కూడా మాట్లాడకండి అని చెప్పేసేసి ఇక పైకి వెళ్ళి నడు కావ్య అని చెప్పని అంటాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్దామంటున్నారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, నువ్వు చెప్తున్నాను కదా నడు అనేసేసి అంటాడు రాజ్ అయితే. ఇక వెంటనే కావ్య సరే పదండి అని చెప్పేసి బట్టలు సర్దుకుంటుంది, కిందకు వస్తుంది. అలా వచ్చిన తర్వాత దయచేసి ఎవరూ కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నించకండి, ఎవరూ మాతోటి అసలు కాంటాక్ట్లోకే రాకండి అని చెప్పేసి, అత్తయ్య గారు చాలా thanks అండి, చాలా చాలా thanks, మొత్తానికి నన్ను ఒక వెర్రి వెదవలాగా చూపించారు, నేను తలదించుకునే పరిస్థితుల్లో నిలబెట్టారు అని అంటూ thanks అత్తయ్య అని చెప్పి దగ్గరగా వచ్చి చెప్తాడు. పర్వాలేదు బాబు మీరు వెళ్ళండి అంటుంది కనకం. ఇక అంతే, రాజ్ కావ్యం తీసుకుని బయటకు బయలుదేరిపోతాడు. ఏమండి అసలు ఎవరితోటి మీరు గొడవ పెట్టుకోరు, ఎందుకు ఈ గొడవంతా చేస్తున్నారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు మాట్లాడకు అని చెప్పి కావ్యని కేరళ తీసుకెళ్ళిపోతాడు రాజ్. అసలు ఏం జరిగిందో అర్థం కాక ఫ్యామిలీ అంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అలా కంగారు పడుతున్నటువంటి ఫ్యామిలీని చూస్తూ కనకం, అందరూ నన్ను క్షమించండి, దయచేసి క్షమించండి అంటూ వెళ్ళిపోతుంది. అమ్మా ఏంటే వచ్చావు, గొడవ చేశావు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు క్షమించండి అంటూ వెళ్తున్నావు, ఏం జరిగింది అసలు అంటే, అది మీ అందరికీ తర్వాత చెప్తాను, నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతూ గబగబా పరిగెడుతుంది కనకం. ఎందుకు కనకం అంత స్పీడ్గా వెళ్తోంది అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ పరుగు పరుగున వెళ్ళి రాజ్ దగ్గర నిలబడి ఏం జరిగింది బాబు అని అడుగుతుంది. ఏమీ లేదత్తయ్య, మీరు కంగారు పడకండి అని చెప్పి చెప్తాడు. ఇక అక్కడి నుంచి కేరళ వెళ్ళిపోతాడు. అక్కడ కావ్యని చాలా హ్యాపీగా చూసుకుంటాడు. ఒక 2 నెలల పాటు కావ్యని అక్కడే ఉంచుతాడు. దాంతో కావ్య రికవర్ అవుతుంది, కోర్స్ కూడా అయిపోతుంది. కావ్య పూర్తిగా కోలుకున్న తర్వాత ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏం జరిగింది అని చెప్పని డాక్టర్ని పిలిచేసరికి కావ్య తల్లి కాబోతుందని చెప్తారు. ఒక్కసారిగా అందరూ కూడా ఎరా హనీమూన్ కావాలంటే చేస్తాంగా, ఇంత గొడవ చేయాలా ఏంటి అంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి.